ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. విహారీ ఫోన్ రాగానే పక్కకి వెళ్తాడు కదా, అప్పుడు అంబిక వెంటనే ఇక చాలా కోపంగా లక్ష్మి దవడలు పట్టుకొని ఇలా గట్టిగా అంటూ ఉంటుంది, అసలు ఏంటి ఎందుకు ఇలా కావాలని చేశావని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు విహారీ ఫోన్ మాట్లాడి వచ్చి చూసేసరికి అత్త అని చెప్పేసి గట్టిగా అరిసరికి విహారీ చూసి ఒక్కసారిగా కంగారుతో ఇక లక్ష్మిని పట్టుకుంటుంది కదా, వదిలేస్తుంది. పాడైపోయిన కాగితాల కోసం ఒక అమ్మాయిని ఇలా హింసించడం నాకు నచ్చలేదు అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా విహారీ అంబిక మీద గట్టిగా అరుస్తూ ఉంటే నాకు అర్థం కావట్లేదు, చూసి చూడనట్టుగా పోవాల్సిన ఇంత విషయాన్ని ఇంత పెద్దగా మీరు ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా విహారీ అంబికను అడుగుతూ ఉంటాడు. అంత ఇంపార్టెంట్ ఫైళ్ళలో అసలు ఏముంది అని చెప్పేసి అంటుండగా అంబిక షాక్ అయ్యి అప్పుడు కంగారుతో అబే ఏం లేదు, ఆఫీస్ ఫైల్స్ అంతే అని చెప్పేసి ఈ విధంగా అంబిక మాట వెట్ చేస్తూ ఉంటుంది. అన్నది నిజమే విహారీ, నేను కోపంలో అలా చేసిందని చెప్పేసి లక్ష్మి మీద గట్టిగా అరిచాను, ఇక చిన్నది కదా చూసి చూడనట్టు పోతుంది సరిపోతుందని చెప్పేసి అంబిక అంటుంది. ఈలోపు అక్కడ ఫైల్ తీసుకొని వెళ్తూ ఉంటుంది అంబిక. పర్వాలేదు నేను తీస్తానని చెప్పేసి లక్ష్మి అంటుండగా ఈలోపు అంబిక నిజం బయటపడిపోతుందని చెప్పేసి ఆ ఫైల్స్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఏమో విహారీ మాత్రం లక్ష్మికి సారీ చెప్తూ ఉంటాడు. ఎప్పుడు అందరు కలిసి నిన్ను ఏదో ఒక మాటల వల్ల నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు, ఎవరో ఒకరు నిన్ను చాలా మాటలు అంటున్నారు, చాలా చిత్రహింసలు పెడుతున్నారు, అయినా నువ్వు ఇక్కడ ఆ బాధలన్నీ భరిస్తూ ఇక్కడే ఉంటున్నావు లక్ష్మి అని చెప్పేసి అంటుండగా నా బాధ్యత కదా అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి అంటుంది. ఇక సర్లే అండి ఇదంతా వదిలేయండి, అయినా నేను కావాలని చేయలేదు కదా, అది పొరపాటున చేయజరిగింది, ఇక జ్యూస్ దాని మీద పడ్డది, ఎందుకంటే అవి ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్స్ కదా, పొరపాటు నాది కూడా ఉంది కదా విహారు గారు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇదే నువ్వు నీ మంచితనమే వాళ్ళు అలసిగా చూసుకొని అందరూ నీ మీద ఇలా గట్టిగా అరుస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా విహారీ అంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి వెళ్ళి లక్ష్మి ఇక జ్యూస్ పట్టుకొని గ్లాస్ పట్టుకొని వెళ్ళిపోతుంది కదా. ఈ లోపు సుభాష్ వెంటనే విహారీ సంతకం పెట్టాడని చెప్పేసి వెంటనే ఇక అంబికకు ఫోన్ చేస్తాడు సుభాష్. ఏమైంది అంబిక, మనం అనుకున్నది సక్సెస్ అయిందని చెప్పేసి అడుగుతుండగా అంబిక సైలెంట్గా ఉంటుంది. ఏమైంది చెప్పట్లేదు, అసలు ఎందుకు సైలెంట్గా ఉన్నావు? లేదు సారీ అని చెప్పేసి అంటుండగా ఏం జరిగింది? నేను అదే సమయానికి ఎలాగైనా విహార్తో సంతకం పెట్టించుకోవాలని చెప్పేసి తీసుకెళ్తుండగా ఈలోపు ఇక విహారీ సంతకం పెడుతుండగా మా ఇంట్లో పని మనిషి అదే ఆ లక్ష్మి జ్యూస్ అని చెప్పేసి పట్టుకొచ్చింది. ఆ జ్యూస్ కాస్త ఆ పేపర్స్ మీద పోసింది. ఇక దాంతో కోపం వచ్చింది. ఇక అదంతా అట్ట ఫ్లాప్ అయిందని చెప్పేసి అంబిక అంటుంది. ఈ లోపు మాత్రం మనం అనుకున్నది దగ్గరలో ఉంది, నువ్వు ఇలా అశ్రద్ధ చేస్తే ఎలా అని చెప్పేసి సుభాష్ అంటాడు. ఇంకొకసారి కరెక్ట్గా ఏదో ఒక టైంలో నిజాన్ని పట్టుకున్నట్టుగా ఖచ్చితంగా విహార్తో సంతకం పెట్టిస్తాను ఈసారికి, ఇక ఎలాగైనా సరే నెక్స్ట్ సారి ప్లాన్లో ఖచ్చితంగా జరుగుతుంది. సరే ఇదంతా పక్కన పెట్టు, దాని గురించి ఆలోచిస్తావు కానీ టెండర్ గురించి ఎలాగైనా దీన్ని లీక్ చేసి ఖచ్చితంగా వాళ్ళకి చెప్తే మనకు 50 కోట్లు ఇస్తానని ఆఫర్ చుట్టి కూడా పెట్టారు కదా, దీన్ని మాత్రం మిస్ చేయకని చెప్పేసి ఇక సుభాష్ అంటుండగా అది ఒకటి మిస్ అవుతాయి, ఈ అంబిక దీన్ని మిస్ చేయదు, మిస్ కానివ్వని కూడా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు టెండర్ కోసం అని చెప్పేసి ఇక విహారీ చాలా బిజీలో ఉంటాడు కదా. ఇక విహారీ అలా ఫుడ్ తినకుండా చాలా బిజీలో ఉంటుండగా ఈలోపు లక్ష్మి వస్తుంది. ఏంటి విహార్ బాబు గారు, ఇక మీరు అన్నం కూడా తినకుండా అంత బిజీగా ఉన్నారేంటి అని చెప్పేసి అంటూ ఉండగా, ప్రాజెక్టు ఇది మనకు చాలా పెద్ద మొత్తంలో ప్రాజెక్టు లక్ష్మి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, అంటే భోజనం చేయకుండానా అని చెప్పేసి లక్ష్మి విధంగా అడుగుతూ ఉంటూ ఉండండి అని చెప్పేసి వెంటనే లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తుంది. విహారి గారు విహారి గారు అని చెప్పేసి పిలుస్తుండగా జ్యూస్ తీసుకుంటాడు, అలా తాగేస్తాడు. చాలా thanks, ఆయన తిండి మీద ఇంత అశ్రద్ధ చేసి ఇంత పనేంటి విహారి గారు అని చెప్పేసి లక్ష్మి అంటూ, యాక్చువల్లీ ఇది నేను కలలు కంటున్న ప్రాజెక్ట్, దీనికి టెండర్ వేస్తున్నా అని చెప్పేసి ఈ విధంగా ఇక లక్ష్మితో విహారీ చెప్తూ ఉంటాడు. ఈ మాటలు ఇక అంబిక వింటూ ఉంటుంది. టెండర్ మనకు రావాలంటే అందరికంటే మనమే ఒక మంచి కోట్ వేయాలని చెప్పేసి విధంగా లక్ష్మి చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ అంబిక వింటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక ఆస్తి పేపర్ల మీద సంతకాలు మిస్ అయినా సరే ఈ రోజు మాట ఈ టెండర్ని పోనివ్వకుండా నేను మాత్రం ఎలాగైనా విహార్ని దెబ్బ కొట్టాలని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ అని చెప్పేసి అంటుండగా, అత్త ఆహా టెండర్ వేస్తున్నావా అని చెప్పేసి అంబిక అడుగుతుంది. అవునత్త, ఎలాగైనా సరే మనం అనుకున్న ప్రాజెక్ట్ మన చేతికి రావాలి, ఇక ఇది నా కళ అని చెప్పేసి అంటుండగా, అవునా అని చెప్పేసి ఈ విధంగా నీ కళ నీ కళలాగా మిగిలిపోతుంది విహారీ, ఎందుకంటే ఈ టెండర్ని నేను లీక్ చేయబోతున్నాను, నిన్ను దెబ్బ కొట్టబోతున్నాను చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఏంటి ఇక్కడ ఉన్నావు, వెళ్ళి కాఫీ తీసుకుని రా అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి అక్కడ జ్యూస్ పట్టుకొని వెళ్తుండగా ఈలోపు ఇక విహారికి ఫోన్ వస్తుంది. 1 మినిట్ చెప్పేసి విహారీ ఫోన్ పట్టుకొని వెళ్తాడు. అక్కడ నుంచి వెళ్ళి లక్ష్మి వెళ్ళిన తర్వాత వెంటనే ఇక విహారి మాత్రం పక్కకెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక విహారీ ఫోన్ మాట్లాడుతుండగా అంబిక స్క్రీన్ షాట్ తీస్తూ ఉంటుంది. కొటేషన్ చేసిన స్క్రీన్ షాట్ తీసిన తర్వాత వెంటనే అంబిక సైడ్ వచ్చేస్తుంది కదా. ఇక సుభాష్కి కాల్ చేస్తుంది. ఏంటి ఇది కూడా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి అంటుండగా, లేదు నేను ఉన్న తర్వాత ఈ అంబిక ఉన్న తర్వాత అది నో వే, ఇక ఖచ్చితంగా విహార్ని దెబ్బ కొట్టిన ఈనాటితో ఇక విహారికి మొదటిసారి ఎదురు దెబ్బ తగలబోతుందని చెప్పేసి సుభాష్కి చెప్తుండగా అటువైపుగా లక్ష్మి వస్తుంటుంది కదా. అంబిక మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయింది. గోల్డెన్ ప్రాజెక్టు ఇక 500 కోట్లు కదా, 500 కోట్లు మాత్రమే అని విహారీ చేస్తున్న కోట్ 462 కోట్లకి ఒక అంకె తక్కువగా 461 కోట్లు చేస్తే సరిపోతుంది. విహారీ వేసే కోటు కంటే ఒక కోటు మనం తక్కువ చేస్తే విహారీ దెబ్బ కొట్టినట్టు అవుతుంది, మనకు గెలుచుకునేది గెలుచుకుంటాం, నేను పట్టిన పగ నాకు తీరినట్టు అవుతుందని చెప్పేసి ఇక సుభాష్కి చెప్తూ ఉండగా ఈ మాటలు లక్ష్మి దూరంగా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇక అంబిక అంబిక గారు ఇలాంటి పని చేస్తుందా? అసలు ఎందుకు విహారి గారంటే ఇంతగానో కోపం ఈవిడకు? ఆ రోజు ఆస్తి పేపర్ల కోసం సంతకం పెట్టాలని చెప్పింది. ఇప్పుడు తన కళ అని చెప్పేసి విహారి గారు అనుకున్న కోర్టును ఎందుకు ఇలా లీక్ చేస్తున్నారు? లేదు, ఎట్టి పరిస్థితుల్లో విహారి గారు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. వెంటనే ఈ విషయం పండుకు చెప్పి ఎలాగోలా ఆ కోర్టును చేంజ్ చేయాలని చెప్పేసి ఈ విధంగా పండు దగ్గరికి దెబ్బదెబ్బ వెళ్తుంటుంది. పండు పండు ఏంటమ్మా, ఏంటి లక్ష్మమ్మ అలా కంగారుగా ఉంది? ఏం లేదు, ఇక అంబిక కావాలని ఈరోజు ఇక ప్రాజెక్టు కోసం అని చెప్పేసి విహార్ గారు తన కలను నెరవేర్చుకోవడానికి ఇక ఒక అంకె తక్కువ వేసిందని చెప్పేసి అంబిక కావాలని వేరే వాళ్ళకు చెప్పింది. ఇక విహార్ ఓడిపోవడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అంటుండగా ఇక ఏం లేదమ్మగారు, తన భార్యను కదా, తనని కాపాడుకునే బాధ్యత నీది కాబట్టి ఇక నువ్వు ఎలాగైనా వేసిన కంటే తక్కువ కోట్లలో వేస్తే సరిపోతుందని చెప్పేసి ఈ విధంగా పండు చెప్పేసరికి, అంటే నేనా? లేదమ్మా, ఇప్పుడు నువ్వు ఒక భార్యలాగా మాత్రమే భర్త గురించి ఆలోచించాలని చెప్పేసి పండు చెప్పిన మాటలకు వెంటనే ఇక లక్ష్మి మాత్రం 460 కోర్టు చేస్తుంది కదా, ఒక్కసారిగా ఇక అది ప్రాజెక్టు ఓకే అన్నట్టుగా కవర్ చేస్తుంది. ఈ లోపు మాత్రం అంబిక మాత్రం ఎలాగైనా విహార్ని దెబ్బ కొడుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక్కడ ఎవరి వాళ్ళు కోర్టు సబ్మిట్ చేస్తూ ఇక అందరూ ఆఫీస్ నుంచి బయలుదేరుతారు. అక్కడికి సుభాష్, అంబిక కూడా ఇక సబ్మిట్ చేస్తాడు కదా విహారి కూడా. అప్పుడు అంబిక అంటుంది, నీ పతనానికి మొదటి మెట్టు పడబోతుంది విహారి అని చెప్పేసి విధంగా అంబిక అంటూ ఉంటుంది. ఈలోపు లక్ష్మి చేసిన కోర్టు ఎవరికి తెలియదు కదా. ఇక అందరి ప్రాజెక్టు గురించి ఒక్కొక్కటి అలా చెప్తూ ఉండగా ఈలోపు ఇక దుబాయ్ నుంచి వాళ్ళది కూడా ప్రాజెక్ట్ ఆగిపోతుంది. కానీ గెలుచుకున్నది ఎవరు అంటే ఇక విహారి బాబు చెప్పేసరికి ఒకసారి అంబిక షాక్ అయిపోతుంది. తన భార్య కాపాడింది విహారిని.